సో హలో అందరికి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు టాపిక్ ఏంటంటే మా బాబు కోసం నేనైతే ఉగ్గు అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఆ ఉగ్గు recipe ఎలా చేస్తున్నాను, నా వేలో ఎలా చేస్తున్నాను అనేది నేనైతే చూపిద్దామని వీడియో చేస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ అయితే చేయకుండా చూడండి, సో that మీరు చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కదా, అవి అయితే మిస్ అవ్వకుండా ఉంటారు కదా. So welcome back to my channel Suryansh Mounika. So నేనైతే ఉగ్గు తయారు చేయడానికి అయితే నేను చిన్న ఒక మీడియం సైజ్ గ్లాస్ ఉంటది కదా, ఆ గ్లాస్ తోటి అయితే నేను 2 గ్లాసెస్ బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కడిగి మొత్తం ఆరబెట్టి దాని తర్వాత నేను చేస్తున్నాను అనమాట బియ్యం అయితే. ఇంకా ఆ తర్వాత నేను జీడిపప్పు, బాదం, మళ్ళీ ఈ తర్బూజా గింజలు, మినప్పప్పు, మళ్ళీ ఫ్లాక్స్ సీడ్స్, రాగులు, సగ్గుబియ్యం, ఇవన్నీ నేను కలిపి ఏం చేయాలంటే ముందుగా వేయించాలి. అవి చేసి పట్టించాలి. మిక్సీ పట్టేసి ఒక స్టోర్ కంటైనర్లో అయితే స్టోర్ చేసి దాన్ని నేను మా బాబుకి అయితే పెడతానన్నమాట. సో ఆ వీడియో అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను, వేయించి చూపిస్తాను నేను. ఇంకా నేను లాస్ట్ టైం ఎలా చేశానంటే నేను మఖానా యాడ్ చేశాను అండ్ పిస్తా గింజలు కూడా నేను యాడ్ చేశాను. అది కూడా వేరే అంటే మంచి టేస్టే ఉంది బాబుకి. నేను కూడా టేస్ట్ చూసాను, బాగుంది. నేను టేస్ట్ చేశాక తర్వాతనే నేను బాబుకి పెడతాను, తింటాడో లేదో అని. సో ఇది ఈ వేలో అయితే నేను ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఈసారి యాడ్ చేస్తుంది ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్. ఎలా ఉంటుందో నేను కూడా టేస్ట్ చూడలేదు ఇంతవరకు, చూద్దాం ఈ ఉగ్గు ఎలా ఉంటుందో. మా బాబు అయితే అన్ని తినేస్తాడు, ఇలాంటివి కొంచెం టేస్టీగా వెరైటీగా ఉంటే తినేస్తాడు అన్నమాట. సో అందుకోసం నేను చేస్తున్నాను ఇప్పుడు. సరే వేయించుకొని చూపిస్తాను.
సో నేనైతే బియ్యంతో అయితే స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట వేయించడం ఇంగ్రీడియంట్స్. సో బియ్యం అనేది మొత్తం కడిగి నీట్గా ఎండబెట్టి మంచిగా ఆరిన తర్వాతనే నేను వేయించడానికి అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. సో బియ్యం అనేది అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకటేసారి కలిపి వేయించడం వల్ల కొన్ని బాగా మాడిపోతున్నాయి, కొన్ని ఏమో సరిగా వేగట్లేవు, కాబట్టి టేస్ట్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుంది. కాబట్టి నేను ఇలా ఈ విధంగా నేను ఈసారి ట్రై చేస్తున్నాను. ఇంతకుముందు నేను అన్నీ కలిపి ఒకటేసారి చేశాను, కాకపోతే ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దామని అయితే ఇది చేశాను. కొంతమంది అందరూ, నేనే కాదు అందరూ అదే పని కదా చేస్తారు కదా. సో బియ్యం అయితే ఇక్కడ ఈ విధంగా అయితే వచ్చేటట్టు కలర్ టెక్స్చర్ అనేది అలా రావాలన్నమాట. ఆ తర్వాత నేను అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ వేయించుకున్నాను. ఒక 1 గ్లాస్ స్మాల్ గ్లాస్ అనమాట, టీ గ్లాస్ ఉంటుంది కదా చిన్న కప్ లాగా, అదైతే దాని నిండా నేను ఇది తీసుకున్నాను. ఎందుకంటే ఇది చాలా హెల్దీ ఫుడ్ కాబట్టి.
కొంతమంది దీన్ని అయితే ఫేస్ ప్యాక్, హెయిర్ ప్యాక్గా యూజ్ అయితే చేస్తారు, ఆయిల్ కండిషనర్గా. సో అది కూడా అలా కూడా యూజ్ చేసేయచ్చు అనమాట. ఇంకా దాని తర్వాత పెసరపప్పు వేయిస్తున్నాను. పెసరపప్పు ఏంటంటే తొందరగా వేగిపోతుంది కదా, మళ్ళీ స్మెల్ కూడా వేరేగా వచ్చేస్తుంది. మళ్ళీ బాగా మాడిపోతే కనుక మొత్తం ఉగ్గు కూడా మొత్తం పెసరపప్పు ఫ్లేవరే కొడుతుంది కాబట్టి వేయిస్తున్నాను. ఇది తొందరగా ఒకవేళ మాడిపోతే కనుక ఉగ్గు మొత్తం పెసరపప్పు ఫ్లేవరే అనిపిస్తుంది కాబట్టి ఎంత వేయించాలో అంతే వేయించాను. అన్నీ ఇంగ్రీడియంట్స్ ఈవెన్గా వేయిస్తే కనుక టేస్ట్ కూడా మంచిగా వస్తుంది కాబట్టి నేను ఈ విధంగా ట్రై చేస్తున్నాను. ఇంకా
ఇంకా దాని తర్వాత మినపప్పు అయితే తీసుకున్నాను. మినపప్పు క్వాంటిటీ అనేది కొంచెం తక్కువగానే తీసుకున్నాను. ఎందుకంటే దీనివల్ల కొంచెం ఎక్కువగా చేదు అనేది కొడుతుంది కాబట్టి దీన్ని తక్కువ తీసుకొని వేయించుకున్నాను. ఆ తర్వాత రాగి అన్నమాట. రాగి అనేది కొంచెం ఒక 2 స్మాల్ గ్లాస్ అన్నాను కదా, స్మాల్ గ్లాస్తోనే 2 గ్లాసెస్ ఆఫ్ క్వాంటిటీ అనేది తీసుకున్నాను. సో దీనివల్ల కాల్షియం అనేది రిచ్గా ఉంటుంది కాబట్టి దీన్ని అయితే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. సో దీనివల్ల ఉగ్గుకి ఏం ప్రాబ్లం అనేది రాదు కాబట్టి ఇదైతే ఎక్కువగా తీసుకున్నాను, వేయించుకున్నాను. ఇంకా ఒక పక్కన నేనేం చేశానంటే ఒక 10 to 12 badams boil చేసుకున్నాను. బాయిల్ చేసుకున్నాను దాని తర్వాత కొంచెం సేపు డ్రై చేసి వాటిని కూడా వేయించుకున్నాను. ఎందుకంటే బాదం ఎక్కువగా వేయడం వల్ల గ్యాస్ ఫామ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి దాన్ని తక్కువగా తీసుకున్నాను. 10 or 12 enough అనమాట. ఇంకా దాని తర్వాత అందులోనే నేను జీడిపప్పులు కూడా కలిపి వేయించుకున్నాను. ఇంకా దాని తర్వాత ఉగ్గు, ఇది సగ్గుబియ్యం అనమాట. సగ్గుబియ్యం క్వాంటిటీ కూడా కొంచెం తక్కువగానే తీసుకున్నాను. ఎందుకంటే సగ్గుబియ్యం ఎక్కువగా వేయడం వల్ల జిగటగా అనేది ఎక్కువగా అయిపోతుంది కాబట్టి దాన్ని కొంచెం తక్కువగానే తీసుకున్నాను. ఆ తర్వాత శనగపప్పు అనమాట. శనగపప్పు క్వాంటిటీ కూడా కొంచెం తక్కువగానే తీసుకున్నాను. ఎందుకంటే దీనివల్ల గ్యాస్ ఫామ్ కూడా ఎక్కువగా అయిపోతుంది కాబట్టి దీన్ని ఎంత తీసుకోవాలో కొంచెం లిటిల్ బిట్గానే తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత నేనైతే తర్బూజా సీడ్స్ అయితే తీసుకున్నాను. తర్బూజా సీడ్స్ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా చాలా మంచిది. సో నేనైతే ఉగ్గులు అయితే అది మెన్షన్ అయితే చేస్తున్నాను. తర్బూజా సీడ్స్లో మంచి రిచ్ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి అది హెల్త్కి చాలా మంచి చేస్తుంది కాబట్టి నేనైతే దాన్ని అయితే యూజ్ చేస్తున్నాను ఇక్కడ. అది కూడా వేయించుకున్నాను. ఆ స్మాల్ గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే తీసుకున్నాను.
ఈ బియ్యము, ఇది ఇందులో సగ్గు బియ్యము అన్ని వేయించి పెట్టాను అనమాట చూడండి. ఇంకా పప్పులు వచ్చేసరికి పప్పులల్లా శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు ఇవి వేరుగా నానటారు వేయించాను. ఇంకా దాని తర్వాత ఇదేమో రాగులు కూడా వేయించాను. ఇంకా సీడ్స్ చూసుకుంటే గనక మనకు ఫ్లాక్స్ సీడ్స్, బాదం, జీడిపప్పు అండ్ ఇది తర్బూజా సీడ్స్ అన్నమాట. ఇవన్నీ నేను ఓన్లీ ఇవి వేరుగా మిక్సీ పడతాను, మళ్ళీ ఇవి వేరుగా, ఎందుకంటే లాస్ట్ టైం పట్టినప్పుడు నాకు ఈ పప్పులు ఏంటంటే పప్పు ఒక్కొక్క దగ్గర అలా ఉండిపోయింది అనమాట. సో దీన్ని అయితే వేరుగా, మళ్ళీ ఈ జీడిపప్పులు కొంచెం మిక్సీ పట్టడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇవి కొంచెం వేరుగా, ఇవేమో ఈజీగా పట్టొచ్చు అనమాట. సో ఈ బియ్యము మరియు ఈ సగ్గు బియ్యము రెండు ఒకటేసారి పట్టేయచ్చు. సో ఇదండి, మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత నేనైతే చూపిస్తాను పౌడర్ ఎలా వచ్చింది. ఇది కొంచెం రవ రవగా పడితేనే బాగుంటది, ఎందుకంటే తినిపించడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నేను లాస్ట్ టైం జీరా ఉన్ను వామ కూడా వేసాను, కాకపోతే మా బాబు అయితే తినలేకపోతున్నాడు, అంటే ఆ టేస్ట్ వాడికి నచ్చలేదు కాబట్టి నేను అవి స్కిప్ చేసేస్తున్నాను. సో ఇది నేను ఆఫ్టర్ మిక్సీ తర్వాత నేను చూపిస్తాను.
ఫైనల్గా ఇదండి ఉగ్గు పౌడరు. ఇది పౌడరు కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటే మనకు తినిపించడానికి కూడా, బాబు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. కొంచెం వాడికి తినడానికి కూడా ఇష్టపడతాడన్నమాట. మరీ మెత్తగా పౌడర్ లెక్క చేస్తే కనుక టేస్ట్ కూడా వాడికి మంచిగా అనిపించదు తినడానికి. నేనైతే ఇలా రవ్వ మాదిరి అయితే నేను పట్టాను. ఇదే నేను మా బాబుకి అయితే పెడతానన్నమాట. ఇది దగ్గర దగ్గరగా 1 మంత్ వరకు అయితే పడుతుంది. ఇందులో నేను కొంచెమే చూపిస్తున్నాను, మొత్తం నేను కంటైనర్లో అయితే షిఫ్ట్ చేసేసాను అన్నమాట. అది కొంచెం పెట్టాను. నేనైతే ఇక్కడ మిల్క్లో వేసి వండి పెట్టాను అన్నమాట. నార్మల్గా వాటర్లో బాయిల్ చేసేసి కూడా వండి పెట్టొచ్చు. అందులో నెయ్యి వేసి తినిపిస్తే కనుక మంచిగా తింటారు. So thanks for watching. Do like, share and subscribe to my channel.